ఈ కుటుంబ సర్వే సక్సెస్ అయింది. సరే, ఇప్పుడు ఈ సక్సెస్ అయిన తర్వాత దీనివల్ల జనంకి ఏంది ఉపయోగం? ఏమన్నా ఉపయోగం ఉంటే వెంటనే దాని గురించి మనం మాట్లాడాలి, అంటే మనం అంటే వాళ్ళు మాట్లాడాలి. సరే, చేసేసారు. ఆల్మోస్ట్ మూడు మూడు పాయింట్ ఐదు అంటే మూడు లక్షల యాభై వేల కుటుంబాలు ఆన్సర్ చెప్పలేదు. దగ్గర దగ్గరగా పది లక్షలకు పైగా ఆస్తుల వివరాలు ప్రకటించలేదు. మరి ఇంకా ఏం ప్రాపర్ కుటుంబ సర్వే సక్సెస్ ఎలా అయినట్లు అనేది ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం ఇవ్వాలి తెలంగాణకు సంబంధించి. ఈ జనగణన బేస్ చేసుకుని ఏం చేస్తారు? హిందువుల్లో ఉన్నటువంటి ఐక్యత, అదే అనైక్యతను ఇంకా ఇంకా బలపరుస్తారు, ఐక్యతను దెబ్బతీస్తారు. కులాల వారీగా లెక్కలు కట్టి జల్లెడబట్టి వాళ్లకు వాళ్లకు కొన్ని కొన్ని స్కీములు చేసి వాళ్ళని చాలా ఈజీగా ట్రాప్ చేసి ఏదో చేస్తారు. తక్కువ సంఖ్యలో కులం ఎవరైతే ఉంటారో, కులం గురించి మాట్లాడాల్సి వస్తుంది కదా, తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి కులం వాళ్ళందరికీ కూడా పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఓటు బ్యాంకు కాదు. ఓటు బ్యాంకు ఎవరు అవుతారు? మెజారిటీగా ఉన్నటువంటి కులం వారు మాత్రమే ఓటు బ్యాంకు ఓటు బ్యాంక్గా మారుతారు. వాళ్ళకి స్పెషల్ ప్యాకేజెస్ ఉంటాయి. అవి ఏ కులమన్నా కావచ్చు. ఇప్పుడు ఈ మెజారిటీగా ఉన్నటువంటి కులం వారందరూ కూడా ఎస్ మేము ఎంతో బెనిఫిట్స్ సాధిస్తున్నాం కదా అని చెప్పేసి ఇక హిందూ వాయిస్ని రేజ్ చేయరు, కులం వాయిస్ని రేజ్ చేస్తారు. ఏదన్నా ఒక సినిమాలో మనోభావం దెబ్బతిందనుకోండి కులానికి సంబంధించి, రోడ్ల మీదకి వస్తారు. అదే హిందూ ధర్మానికి సంబంధించి మాట్లాడితే మనకు సంబంధం లేని మ్యాటర్, ఎందుకంటే మనం హిందువు కాదు, మనం కులస్తులం, మనం హిందువులం కాదు. ఈ ధోరణి అనేది బాగా పెరుగుతుంది. ఇది read between the line. So ఈ జనగణన సర్వే అనేది జరగాలి, కులగణన సర్వే అనేది జరగాలి. కానీ ఏ ప్రాతిపదికన, ఏ ఇంటెన్షన్తో, ఏ లక్ష్యంతో ఇది చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే ఈ కుటుంబ సర్వే అనేది సక్సెస్ అయింది అని చెప్తా ఉన్నారు, సమగ్ర కుటుంబ సర్వే.